మీ ప్రాణశక్తిని ఒక స్థాయి ఉత్తేజంతో ఉంచగలిగితే, ఆపై ఒక్క క్షణం పూర్తిగా నాతో కూర్చోగలిగితే, ఇప్పటిదాకా అలా చేయకపోతే ఈరోజు మీరలా చేస్తే మీ ముక్తి ఖాయం. ఇంకేం చేయక్కర్లేదు. చూడండి, మీలో నాలుగు పార్శ్వాలున్నాయి: శరీరం, మనసు, భావోద్వేగాలు, ప్రాణశక్తి. ఇవే వాస్తవాలు. మీ ప్రాణశక్తిని మీ జీవితాన్ని నిర్దేశించేదిగా ఉంచి, మీ శరీరం, మనస్సు, భావోద్వేగాలు దాన్ని ఫాలో అయ్యేలా చేస్తే, అప్పుడు తప్పకుండా జీవిత అంతిమ లక్ష్యం ఏదైతే ఉందో అది సహజంగా ఆ దిశలో కదులుతుంది.
It also means that
దీనర్థం మీరు జీవితాన్ని అప్రోచ్ అయ్యే సరియైన దృక్కోణంలో, దృక్పథంలో ఉన్నారని. ఎందుకంటే మీ భౌతిక శరీరం, మనస్సు, భావోద్వేగాలు జీవానికి సేవ చేయడానికున్నాయి, అంతేగాని అది దీనికి వ్యతిరేకం కాదు. అవునా? ఈ ప్రాథమిక ప్రాణశక్తులను మీలో అవసరమైన ఉత్తేజానికి పెంపొందిస్తే, అవి శరీరం కంటే, మనసు లేదా భావోద్వేగాల కంటే ఎక్కువ ప్రాబల్యం చెందితే, కేవలం కొద్దిపాటి అనుగ్రహంతో అంతిమ విముక్తి ఖాయం. నూటికి నూరు శాతం అంటాను.
one hundred percent, I would say.